మందార పూలు కలలో కనబడితే ఏమవుతుందో మీకు తెలుసా? రకరకాలుగా కనబడితే రకరకాల ఫలితాలు ఉంటాయి. అవి కలలో కనబడిన విధానాన్ని బట్టి ఫలితం అనేది ఉంటుంది. మందార పూలు తెంపినట్టు, పెరికినట్టు, దేవుడి పటానికి పెట్టినట్టు కనబడిన, వాడిన పూలు కనబడిన, తొక్కినట్టు కనబడిన, ఎలా కనబడినా రకరకాల ఫలితాలు అనేవి ఉంటాయి. ఎలా కనబడినా పర్వాలేదు, నేను చెప్తాను వినండి. మీకు కలలో ఎలా కనబడిందో మీరు తెలుసుకోండి, దాని ఫలితాన్ని పొందండి. మందార పూలు కనుక పెరికినట్టు అనగా తెంపినట్టు కలలో కనబడిన, సేకరిస్తున్నట్లు కలలో కనబడిన, దేవుడి పటానికి పెట్టినట్టు, అలంకరించినట్టు, దేవుడి పటం ముందు లేదంటే విగ్రహం ముందు మందార పువ్వు పెట్టినట్టు కలలో కనబడితే మీకు దుర్గాదేవి అనుగ్రహం ఉంది అని అర్థం. కాబట్టి ఇలా కన కలలో కనబడిన వెంటనే పొద్దున్నే లేచి దుర్గాదేవి లేదంటే ఏదైనా ఒక అమ్మవారి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే ఆ కల ప్రభావం అనేది మీ పైన పడి అమ్మవారి అనుగ్రహం అనేది తొందరగా లభిస్తుంది. ఒకవేళ వాడిన మందార పూలను మీరు కలలో గనక చూసినట్లయితే రాబోయే రోజులలో మీకు ఇబ్బందులు వస్తాయని, సమస్యలు కలుగుతాయని అర్థం. ఈ కల యొక్క ప్రభావం మీ మీద పడకుండా ఉండాలి అంటే దుర్గాదేవి కానీ కాళికాదేవి కానీ ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి, అమ్మ మాకు రాబోయే రోజులలో వచ్చే సమస్యలను ఎదుర్కొనగలిగే శక్తిని, ధైర్యాన్ని ఇవ్వు, మాలో మనోధైర్యాన్ని పెంచు తల్లి అని వేడుకోండి చాలు, మీకు అమ్మ ధైర్యాన్ని ఇస్తుంది. అది ఎంత పెద్ద సమస్య రాబోతున్నా ఆ సమస్యని చిన్న సమస్యగా చేసి మిమ్మల్ని ఆ సమస్యని ఎదుర్కొనే ధైర్యవంతుల్ని చేస్తుంది. అలాగే మందార పూలు కనుక మీరు ఎలా చూసినా కలలో అన్ని శుభాలే కలుగుతాయి.
തന്നെയാണ്. இந்த மயில்செடி வந்து அரைச்சோடலாம் வெட்டணும்.
ఇవి మందార పూలు అనేవి పార్వతి, దుర్గా, కాళీమాతకి స్వరూపాలు.
இந்த பக்கம் தரகுடையில தரத்தரகுட பரிவைக்கണത്.
మందార పూలు తొక్కుతున్నట్లు కలలో గనక కనిపిస్తే మీకు రాబోయే రోజులలో దుఃఖం రాబోతుంది అని అర్థము. ఇది ఎలాంటి సమస్య రాబోయి ఆ సమస్యల వల్ల మీరు బాధపడతారని అర్థము. ఎర్ర మందార పూలను కలలో చూసినట్లయితే మీరు ల్యాండ్ ఇబ్బందుల నుండి బయటపడతారని అర్థము. అలాగే ఇల్లు కూడా కొనుక్కుంటారు. ఇల్లు కొనుక్కోవాలా అని కోరిక ఉన్నవారు, ఇల్లు కోసం ప్రయత్నం చేస్తున్నవారు మీకు త్వరలోనే ఇల్లు కొనుక్కుంటారని, ఆ ఇంట్లో అమ్మవారు నివసిస్తూ ఉంటారని అర్థము. ఒకవేళ మీరు కడప మీద పువ్వు పెట్టినట్టు, మందార పువ్వును కడప మీద పెట్టినట్లు వస్తే మీరు ఇల్లు, భూమి ఇవి త్వరలోనే శీఘ్రంగా కొంటారని అర్థము, కొనుగోలు చేస్తారని అర్థము. ఈ ఏ విధంగా చూసుకున్నా మందార పువ్వు కలలో కనబడితే అంతా శుభాలే జరుగుతాయి. ఆ అమ్మవారి అనుగ్రహము మీ మీద ఉన్నట్టే. కాబట్టి మీకు కల ఎలా వచ్చిందో తెలుసుకొని ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. కల వచ్చిన రోజు పొద్దున్నే ఉదయాన్నే లేచి ఇంట్లో పూజ చేసుకొని అమ్మవారి దర్శనానికి వెళ్తే మంచి ఫలితాలు ఉంటాయి, అది ఎలా వచ్చినా. Thank you for watching. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు మరిన్ని వీడియోలు మా ద్వారా అందుతాయి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.